నా అసిస్టెంట్ అడుగు ఫోటో ఇప్పించాను, మళ్ళీ సిగ్గు లేకుండా నేను ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చాడు ఇంకో ఫోటో కోసం. నేను కూడా అలాగే. కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎవ్వరు కూడా షై ఫీల్ అవ్వరు. How many our times మళ్ళీ ఫోటో కావాలనిపిస్తుంది, మళ్ళీ మాట్లాడాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ కలవాలనిపిస్తుంది. ఆయన ఆయన ఒక వ్యసనం, he is an addiction. Yeah,
Right. Okay, మిమ్మల్ని మీరు చూసుకోవడానికి వస్తారు కదా, మీరు చూసుకుంటే ఎలా అనిపిస్తుంది క్యారెక్టర్ అంటే మీ క్యారెక్టర్?
అయ్యో నాకు ఇంకా తెలీదు, అంటే I don't even know అది ఎంత స్పాన్ వచ్చింది నాకు ఇంకా తెలీదు. ఆ ఎంటైర్ సీక్వెన్స్ అయితే ఎయిటీన్ మినిట్స్ ఉందని చెప్తున్నారు. ఎయిటీన్ మినిట్స్ సీక్వెన్స్లో నేను ఎంత ఉన్నానో చూసుకోవాలి. But definitely that was choreographed by Kalyan గారు. ఆ మొత్తం సీక్వెన్స్ని ఆయన కొరియోగ్రఫీ చేశారు. చాలా చాలా బాగుంటుంది. మీకు మార్షల్ ఆర్ట్స్, ఆ స్వాట్తో ఆయన చేసే ఆ ఫీట్స్, హార్స్ ఇవన్నీ మేము లైవ్లో చూసాము. సో యా, మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తారు.
ఈ సినిమాకి సంబంధించి మ్యూజిక్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, లేకపోతే హీరో కావచ్చు, మిగతా ఆ వాటి గురించి ఏమంటారు?
మ్యూజిక్ is already proven కదండి, ఫెంటాబులస్. ఇప్పుడు ఆస్కర్ అవార్డు తీసుకున్న కీరవాణి గురించి చెప్పడానికి నేను not even ఇసుక రేణు అంత కూడా కాదు. So I don't even think that you know I have the guts to talk. But it already music వల్లనే చాలా చాలా రీచ్ అయింది. I think it's an experience అండి. కళ్యాణ్ గారి fans very pure, very innocent, very very loving. ఆయన మూవీ వచ్చిందా రాలేదా, హిట్టా ఫ్లాపా, ఆయన సీఎం అయ్యారా అవలేదా, ఎప్పుడూ ఆయన వీళ్ళు ఇలాగే ఉంటారు, మేము ఇలాగే ఉంటాం. సో కాబట్టి మా అందరికీ ఇది ఒక ట్రీట్. మీకు ఆల్రెడీ వర్షం చూస్తేనే అర్థమవుతుంది, దేవుడు కూడా చాలా బ్లెస్సింగ్స్ పంపిస్తున్నారు.
ఓకే ఓకే మీరు ఫ్యామిలీతో వచ్చారా మేడం?
సో
మీ పాపను కూడా తీసుకుని వచ్చారు కదా?
యా యా పాపను కూడా కళ్యాణ్ గారు చూడడం జరిగింది షూటింగ్ లో ఎత్తుకోవడం. అది నాకు తెలీదు, maybe that could be implementation. ఆర్ఎఫ్సిలో కొంత, మళ్ళీ అన్నపూర్ణ స్టూడియోలో కొంత భాగం జరిగింది. బాలకృష్ణ గారి ఎంట్రీ గురించి అయితే నా స్కెడ్యూల్లో ఏం లేదు.
ఎట్లా సార్తో యాక్టింగ్ చేయడము అంటే ఎట్లా ఉండేవారు మీతో సార్ ఎలా ఉండేవారు మీ అందరితో కానీ?
అంటే ఆయన చాలా, అంటే మనం అనుకుంటాము హ్యూమానిటీ ఉండడం పెద్ద గొప్ప ఏంటని, ఆ పొజిషన్లో ఉండి అంత బిజీగా ఉంటూ ఆయన అంత స్ట్రగుల్ పడుతూ తిని తినక పడుకుని పడుకోక ఆయన పక్కన కరిగిపోతూ, నిజంగా చెప్పాలంటే ఆ టైంలో ఆయనకి ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే ఫీవర్ ఉండేది. అప్పుడు కూడా ఆ షార్ట్ గురించి ఆలోచించడం, ఆ బ్యాక్గ్రౌండ్లో గుర్రం గురించి ఆలోచించడం, ఈవెన్ నా గురించి ఆలోచించడం, ఈవెన్ ఒక షార్ట్లో నేను ఇట్లా పడిపోవాలి, ఆయన వెయిట్ చేయించారు, ట్వంటీ మినిట్స్ వెయిట్ చేశారు. బెడ్స్ రావాలి, బెడ్స్ వచ్చాకనే మీరు ఆ షార్ట్ చేయండి, మీరు కింద పడితే దెబ్బ తగులుతుంది. అంత పెద్ద హీరోకి, అంత పెద్ద నాయకుడికి నేను ఎవరో ఒక సమ్ స్మాల్ అను అమ్మాయిని, ఆయనకి అవసరం ఏంటి అంతసేపు వెయిట్ చేసి మాస్టర్తో బెడ్స్ తెప్పించి నా సెక్యూరిటీ చూడాల్సిన, నా సేఫ్టీ చూడాల్సిన.
అవును. కొంతమంది అంటున్నారు డిప్యూటీ సీఎం అయిపోయింది కదా, తనకు అవసరమా మూవీస్ అవసరమా అని.
హండ్రెడ్ పర్సెంట్ అవసరం. డిప్యూ అంటే మీరే చెప్పేస్తున్నారా డిప్యూటీ సీఎం అయ్యి జనాల మీద డబ్బులు తినండి అని మీరే చెప్పేస్తున్నారా?
మీరేం చెప్తున్నారు? మీరే మీ ప్రొఫెషన్ మీ ప్రొఫెషన్ బట్టే కదా మీకు మనీ వస్తుంది.
చ- అంటే చ-
మీకు మనీ వస్తేనే కదా మీరు ఒక గుడికి విరాళం ఇవ్వగలుగుతారు. మీరు గుళ్ళో పనిచేసి గుడి డబ్బులు తినలేరు కదా. ఆయనకి ప్రజలు అంటే గుడి, దేవుళ్ళు, ఏపీ అంటే గుడి. సో గుడికి డబ్బులు ఇస్తారే కానీ గుళ్ళో డబ్బులు తినే టైప్ కళ్యాణ్ గారు కాదు. సో మరి ఆయన బ్రతకాలి కదా, ఆయన డ్రైవర్లకి డబ్బులు ఇవ్వాలి, ఆయన కార్లో పెట్రోల్ పోయించుకోవాలి, ఆయన బతకాలి కదా, సినిమాలు చేయాలి కదా.
Okay right
తను హీరోగా కాకుండా Producer గా కూడా వస్తారని చెప్తా ఉన్నారు సినిమా.
okay madam.
మంచిది, మీకు మాకు అందరికీ ఆపర్చునిటీస్ వస్తాయి. అలాంటి ఒక గొప్ప వ్యక్తి ప్రొడ్యూసర్ అయితే ఇంకా చాలా మంది జీవితాలు
అక్కినేని అంటే వాళ్ళ కొడుకు కూడా హీరోగా రాబోతా ఉన్నారు. ఎలా ఉండబోతా ఉంది తెలుగు ఇండస్ట్రీ?
హండ్రెడ్ ఎలా ఉండబోతుంది ఏంటండి, కళ్యాణ్ గారి ప్లేస్ ని డెఫినెట్ గా రీప్లేస్ చేయొచ్చు. He is already having that O G wave already, ఆయనకి ఆరా ఉంది. అకీరాకి ఆల్రెడీ వితౌట్ ఒక ఒక్క పోస్టర్ కూడా రిలీజ్ చేయకుండా ఆల్రెడీ ఇంత ఫ్యాన్ బేస్ ఉంది. It's great. ఆయన చేయను చేయను అంటారు, మనం చేయండి చేయండి అంటాము, ఇది జరుగుతూనే ఉంటుంది. సో నేనైతే యాజ్ ఎ ఫ్యాన్ గర్ల్ చేయాలని కోరుకుంటున్నాను. Yeah, thank you.
Thank you, thank you.